నలభైవ వార్డులో వైఎస్సార్కు ఘన నివాళులు. దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా నలభైవ వార్డు ఎకెసీ కాలనీలో సోమవారం జరిగిన కార్యక్రమంలో వార్డు గౌరవ కార్పొరేటర్ డాక్టర్ గుండపు నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నేటికీ వైఎస్సార్ ప్రజల హృదయాలలో కొలవబడుతున్నారని, పేదలకు సంపన్నులతో సమానంగా వైద్య సేవలందాలనే ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యం ప్రతి పేదవానికి దక్కాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వైఎస్సార్ చరిత్ర సృష్టించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.